Mega brother Nagababu మళ్లీ ఎక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. కొన్ని రోజుల క్రితం తన అకౌంట్ డియాక్టివేట్ చేసిన నాగబాబు మళ్లీ పోస్ట్ చేశారు. I have deleted my tweet అంటూ పోస్ట్ పెట్టారు. గతంలో ఆయన పెట్టిన ట్వీట్ పెద్ద దుమారమే రేపింది. అల్లు అర్జున్ను ఉద్దేశించి ఆ పోస్ట్ పెట్టినట్లు ప్రచారం జరిగింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని అందులో రాసుకొచ్చారు నాగబాబు. దానిపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అంతకుముందు అల్లు అర్జున్ పిఠాపురం వెళ్లకుండా నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లారు. దాన్ని ఉద్దేశిస్తూనే నాగబాబు ఆ ట్వీట్ పెట్టినట్లు ప్రచారం సాగింది. మెగా బ్రదర్ నాగబాబు మళ్లీ ఎక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. కొన్ని రోజుల క్రితం తన అకౌంట్ డియాక్టివేట్ చేసిన నాగబాబు మళ్లీ పోస్ట్ చేశారు. I have deleted my tweet అంటూ పోస్ట్ పెట్టారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
సంతోష్, మొత్తానికి మళ్ళీ ఎక్స్ లో ప్రత్యక్షం అయిపోయారు నాగబాబు. రెండు రోజుల క్రితం అల్లు అర్జున్ ఉద్దేశిస్తూ ఒక ట్వీట్ చేశారు ఆయన. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయి వాడే అంటూ, మాతో నిలబడేవాడు పరాయి వాడైనా కూడా మావాడే అంటూ ఒక ట్వీట్ చేశారు. ఇది అల్లు అర్జున్ ఉద్దేశించి. ఎలక్షన్ ముందు రోజు ప్రచారం చివరి రోజున ఆ మెగా ఫ్యామిలీ అంతా కూడా పిఠాపురం వెళ్లి pawan kalyan కు ప్రచారం చేస్తా ఉంటే, అదే రోజు అల్లు అర్జున్ నంద్యాల వెళ్లారు. నంద్యాల వెళ్లి వైసీపీ ఆ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటికి వెళ్లి ఆయనకు మద్దతు తెలియజేశారు. ఇది మెగా ఫ్యామిలీలో అల్లు ఫ్యామిలీలో మధ్య మా మంటలకు కారణం అయిపోయింది, పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. ఎప్పుడు ఇలాంటి విషయాల్లో మెగా ఫ్యామిలీ విషయంలో ఎవరు వ్యతిరేకంగా వ్యవహరించినా కూడా జన్మని ఎక్స్ లోకి వచ్చేసి వాళ్ళ మీద విరుచుకుపడే నాగబాబు అల్లు అర్జున్ కూడా వదిలిపెట్టలేదు. అల్లు అర్జున్ విషయంలో కూడా అదే తీరులో స్పందించారు. అల్లు అర్జున్ అల్లు అర్జున్ తీరును ఆయన పరోక్షంగా ఈ ట్వీట్ లో ఎండగట్టారు. మా అది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి తీవ్ర ఆగ్రహం తెప్పించింది. వెంటనే వాళ్ళంతా కూడా అదే అదే ఎక్స్ వేదికగా నాగబాబు మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఆ రెస్పాండ్ కావడం మొదలుపెట్టారు. ఇది ఇబ్బందిగా మారిపోయిన నాగబాబు మొత్తం అకౌంట్ నుంచి డియాక్టివేట్ అయిపోయారు, ఎక్స్ నుంచి. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ తర్వాత మళ్ళీ ఎటువంటి ట్వీట్లు కూడా ఆయన చేయలేదు. అయితే ఇవాళ కొద్దిసేపు క్రితం ఒక ఇరవై నిమిషాల క్రితం ఒక ట్వీట్ చేశారు ఆయన. ట్వీట్ చేస్తూ I have deleted my tweet అన్నారు. అంటే ఆ మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయి వాడే, అంటే మెగా ఫ్యామిలీతోనే ఉంటూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం పనిచేసేవాడు అల్లు అర్జున్ అని, ఆయన మావాడైనా సరే పరాయి వాడంటూ ఆయన అర్థం వచ్చేలాగా ట్వీట్ చేశారు. అలాగే మాతో ఉండే మాతో నిలబడేవాడు పరాయి వాడైనా మావాడే అంటూ ఆ కోర్సులో ఒక కామెంట్ చేశారు. అది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కోపం తెప్పించడం, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేయడం, నాగబాబు మీద విపరీతంగా ట్రోల్స్ చేయడం, దాన్ని తట్టుకోలేక నాగబాబు ఎక్స్ నుంచి డియాక్టివేట్ కావడం అంతా కూడా చూశాం. ఈ మొత్తం మెగా ఫ్యామిలీలో మంటలు పుట్టించింది అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళి ఆ విధంగా చేయడం. అల్లు అర్జున్ పోలింగ్ రోజు కూడా ఈ వ్యవహారం తీవ్ర రూపం దాల్చిందని ఆయన కొంత వివరణ కూడా ఇచ్చి ఇచ్చిన విషయాన్ని మనం చూశాము. నేను ఆయన నా ఫ్రెండ్ కాబట్టి ఫ్రెండ్ చూడటానికి వెళ్ళాను. అయితే ఫ్రెండ్ అని ఆయన దగ్గరికి వెళ్ళానని చెప్పిన అల్లు అర్జున్ పిఠాపురంలో పోటీ చేస్తున్న తన మామయ్య pawan kalyan మాత్రం కేవలం ఒక ట్వీట్ తోటి మద్దతు తెలిపారు. మద్దతు తెలిపి ఆ మద్దతు ఇస్తున్నట్టు మాత్రమే చెప్పారు. అదే ఆ వైసీపీ అభ్యర్థి కోసం అంత దూరం అక్కడికి బై రోడ్డు వెళ్ళి వెళ్ళి ప్రచారం చేయడం, ప్రచారానికి మద్దతు ఇవ్వడం అనే దాన్ని మెగా ఫ్యామిలీ జీర్ణించుకోలేకపోయింది. ఒకవైపు రామ్ చరణ్ తేజతో పాటు వైష్ణవ్ వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి వీలున్నప్పుడల్లా కూడా పిఠాపురంలో ప్రచారం చేశారు, pawan kalyan గెలిపించాలని కోరారు. ఆ సమయంలో అక్కడికి వెళ్లాల్సిన అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళకపోగా ఆ పుండు మీద కారం చల్లినట్టుగా మెగా ఫ్యామిలీని రెచ్చగొట్టే విధంగా అన్నట్టుగా ఆయన నంద్యాలపై రోడ్డు ఇక్కడి నుంచి దాదాపు మూడు వందల కిలోమీటర్లు మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి మరీ అక్కడ వైసీపీని గెలిపించాలని, వైసీపీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పడాన్ని చూస్తే అది ఖచ్చితంగా మెగా ఫ్యామిలీని ఇరుకుపెట్టే ఇరుకును పెట్టే విషయంగానే అందరూ భావించారు. గత కొన్నేళ్ల నుంచి కూడా మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ కి మధ్య సరైన సత్సంబంధాలు లేవనే వార్తలు వస్తూ ఉన్నాయి. తను ఆ మెగా కాంపౌండ్ హీరోగా ఎక్స్పోజ్ కాకూడదనేది అల్లు అర్జున్ మొదటి నుంచి భావిస్తా ఉన్నారు. తనకంటూ సొంత ఇమేజ్ ఉంది. తాను అల్లు అల్లు రామలింగయ్య మనవడుగా మాత్రమే ఆయన ఫోకస్ కావాలనుకుంటున్నారు. తన సొంత శక్తితో మాత్రమే నిలబడిన వాడిగా ఆయన ఫోకస్ కావాలనుకుంటున్నారు. అదే విషయంలో గతంలో అనేక సార్లు ఆయన నిరూపించుకున్నారు. ఈ ఈ మెగా ఫ్యామిలీ కుటుంబానికి సంబంధించిన సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లలో pawan kalyan ఫ్యాన్స్ అంతా కూడా అక్కడ చేరి ఆయన ఆయనకు అనుకూలంగా నినాదాలు చేయడం, ఆ నినాదాలను అక్కడ ఉన్న చీఫ్ గెస్ట్ మెగా ఫ్యామిలీ హీరోలతో చేయించడాన్ని పరిపాటిగా చూస్తా ఉంటాం. ఈ అల్లు అర్జున్ సినిమా రిలీజ్ సందర్భంగా కూడా అలాంటి సంఘటన కూడా జరిగింది. అక్కడికి వెళ్ళి pawan kalyan గురించి వాళ్ళు నినాదాలు చేయటం, ఆ నినాదాలు చేస్తున్నప్పుడే అల్లు అర్జున్ నేను pawan kalyan పేరు ప్రస్తావించను, ఈ పద్ధతి మార్చుకోవాలంటూ గట్టిగా ఆకాంక్ష చేసిన విషయం కూడా మీడియాలో వచ్చింది, అందరూ చూసాం. అంటే అప్పటి నుంచి కూడా ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది. సొంతంగా అల్లు అల్లు ఫ్యామిలీకి ఒక ఇమేజ్ పెట్టుకోవాలనేది అల్లు అర్జున్ చూస్తా ఉన్నారు. సొంతంగా ఆయన స్టూడియో కూడా కట్టుకున్నారు. మెగా ఫ్యామిలీ నీడ కానీ మెగా ఫ్యామిలీ కాంపౌండ్ లో తాను ఉన్నట్టుగా ఉండకూడదు అనేది ఆయన భావిస్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఎలక్షన్ కు రెండు రోజుల ముందు ఈ అర్జున్ అల్లు అర్జున్ ఇలా నంద్యాల వెళ్ళి మరి వీళ్ళని రెచ్చగొట్టాడనే వ్యవహారంగా ఉంది. దాన్ని మెగా ఫ్యామిలీ కూడా నెగిటివ్ గానే తీసుకుంది. నెగిటివ్ గా తీసుకున్నట్టుగా ఆయన ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ మీద ఫ్యామిలీలో కొంత గ్యాప్ కూడా వచ్చింది, గొడవలు అయ్యాయి అని కూడా చెప్తా ఉన్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీ వ్యవహారం అయినప్పుడు కూడా ఫ్యాన్స్ అంతా తిరగబడటం తోటి మొత్తం వ్యవహారం వీధికి ఎక్కడం తోటి ఆ, నాగబాబు తన ట్వీట్ ని డిలీట్ చేసుకుని అసలు ఎక్స్ నుంచే డియాక్టివేట్ అయిపోయారు. మళ్ళీ ఆయన తిరిగి ఇవాళ వచ్చి నా డి నా నా ఆ ట్వీట్ నేను డిలీట్ చేసుకున్నానని చెప్పడంతో ఈ వ్యవహారానికి ఇంతటితో ముగింపు పడినట్టా లేదా అనేది చూడాల్సి ఉంటుంది Santosh.
Right, thank you Chandrasekhar.